Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా తుని లోవకొత్తూరు డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ గురుకులంలో భారత్ scouts and guides patrol leaders శిక్షణా కార్యక్రమాలు జరుగుచున్నవి. కోర్స్ డైరెక్టర్ మరియు ప్రిన్సిపాల్ కనిగిరి విశ్వేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి తుని రూరల్ ఎస్ఐ అతిథిగా హాజరయ్యారు. పిఎంశ్రీ స్కీంలో భాగంగా కాకినాడ జిల్లాలో ఇరవై ఉన్నత పాఠశాల నుండి బాలురు ఎనభై మంది, బాలికల నుండి ఎనభై మంది ఎంపిక చేసి వీరికి శిక్షణ ఇస్తారు. శిక్షణ పొందిన స్కౌట్స్ అండ్ గైడ్స్ విద్యార్థులు ఆయా పాఠశాలలో మిగిలిన విద్యార్థులకు శిక్షణ ఇస్తారు. ఈ సందర్భంగా కోర్స్ డైరెక్టర్ మరియు ప్రిన్సిపాల్ కనిగిరి విశ్వేశ్వరరావు, కన్వీనర్ జిల్లా సెక్రటరీ సత్యనారాయణ మాట్లాడుతూ, స్కౌట్స్ గైడ్స్ శిక్షణ పొందే విద్యార్థులకు దైవభక్తి, ప్రాథమిక చికిత్స, విపత్తుల సంభవించినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు గురించి ప్రత్యేక శిక్షణ ఇస్తారు. వీరికి నిర్వహించిన పరీక్షల్లో ఉత్తీర్లైన వారికి ధృవపత్రాలు ఇస్తారని, విద్యా ఉద్యోగాలలో మూడు శాతం రిజర్వేషన్ కల్పిస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా treasurer B S S A Jagadish, leader of the course Harish Kumar, Chittaranjan Desai, Padmavathi, B Chandrasekhar తదితరులు పాల్గొన్నారు.
Kakinada district level Bharat Scout and Guides try patrolling training programme doctor B R Ambedkar గురుకులం లోవకొత్తూరు తుని బాయ్స్లో రెండు నాలుగు ఇరవై ఇరవై ఐదు నుండి ఆరు నాలుగు ఇరవై ఇరవై ఐదు వరకు దాదాపుగా బాలికలు ఎనభై మంది, బాలురు ఎనభై మంది, నూట అరవై మందితోటి జిల్లా జనరల్ సెక్రటరీ ఎంవి సత్యనారాయణ గారు, ట్రెజరీ జగదీష్ గారు, వైజాగ్ నుంచి ఫెసిలిటేటర్స్ యనమండుగురు ఉపాధ్యాయ బృందంతో ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రాం ఏర్పాటు చేశాము. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి గవర్నీలు డీసీఓ గారు పర్మిషన్ తీసుకున్నాము. అదేవిధంగా సంస్థ కార్యదర్శి గారైనటువంటి ప్రసన్న వెంకటేష్ గారు పర్మిషన్ కూడా తీసుకుని ఈ ఐదు రోజులు కండక్ట్ చేయడానికి వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దాని నిమిత్తం కూడా మంచి నైపుణ్యం గలటువంటి ఉపాధ్యాయులతోటి ట్రైనింగ్ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాం కండక్ట్ చేయడానికి డిఈఓ గారు, ఏఎంఓ గారు, జనరల్ సెక్రటరీ గారు సత్యనారాయణ గారితో వారు ఆర్గనైజ్ చేసిన కారణంగా ఈ విధంగా ట్రైనింగ్ ప్రోగ్రాం జరుపుతున్నాము. ఈ ఐదు రోజులు ట్రైనింగ్ ప్రోగ్రాం సార్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు కాకినాడ జిల్లా డిఈఓ గారు శ్రీ రమేష్ గారి ఆదేశాలతో భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ జిల్లా స్థాయి patrol leaders training doctor B R Ambedkar గురుకులము లావకొత్తూరు boys తునిలో జరుగుతుందండి. దీనికి కోర్స్ డైరెక్టర్గా శ్రీ కె కాశీ విశ్వేశ్వరరావు గారు గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ గారు వ్యవహరిస్తారు. నేను ఎంవివి సత్యనారాయణ కన్వీనర్ మరియు జిల్లా సెక్రటరీగా వ్యవహరిస్తున్నాను. నన్ను కన్వీనర్గా ఇక్కడికి వేశారు. దీనికి జిల్లా నుండి జిల్లా వ్యాప్తంగా ఇరవై పాఠశాల నుండి ఎనభై మంది స్కౌట్సు, ఎనభై మంది గై గైడ్సు, మొత్తం నూట అరవై మంది విద్యార్థులు హాజరయ్యారండి. దీంతోపాటు పదకొండు మంది రిసోర్స్ పర్సన్స్ విశాఖపట్నం జిల్లా నుంచి హాజరయ్యి చక్కని వాతావరణంలో ఇక్కడ కార్యక్రమం జరుగుతుందండి. ఈ కార్యక్రమం ద్వారా పిల్లలకి దేశభక్తి, దైవభక్తి, ప్రథమ చికిత్స, ఇతరులకు సహాయపడే గుణము మరియు సమాజంలో నేడు రకరకాల సమస్యలు, డ్రగ్స్ ఇవన్నీ వస్తున్నాయండి. వీటికి వ్యతిరేకంగా ఇప్పటి నుంచి కూడా విద్యార్థి దశ నుంచి కూడా వీరు పోరాడే విధంగా వీరిని తయారు చేస్తున్నామండి. తర్వాత బాలికల్లో వారి యొక్క ఆరోగ్యం గురించి ఇతరుల ఇతర మహిళలకు తెలియపరిచే విధంగా వాళ్ళకు కూడా తెలియ కార్యక్రమం చేస్తున్నామండి. ఈ పెట్రోల్ లీడర్స్ ట్రైనింగ్లో తయారైన విద్యార్థులు వారి పాఠశాలకు వెళ్ళి ఇతర విద్యార్థులకు వీళ్ళు టీచ్ చేయడం జరుగుతుందండి. ఈ పాఠశాలలో నూట అరవై మందికి కూడా శుభ్రమైన ఆహారము, చక్కని అకామిడేషను అందించడం జరిగిందండి. దీనికి కోచ్ డైరెక్టర్ మరియు అకామిడేషన్ ఇచ్చినటువంటి కాశీ విశ్వేశ్వరరావు గారికి కృతజ్ఞతలు తెలియ జిల్లా కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియపరచుకుంటున్నాము. ఈ మీరు అందరూ కూడా ఈ కార్యక్రమంలో జాయిన్ అయ్యి విరివిగా ఈ పా ఈ దీని నుంచి అందరికీ తెలియపరిచి ఈ పిఎంశ్రీ స్కూల్స్ ఇరవై కాకుండా జిల్లాలో ఉన్న అన్ని స్కూల్స్లో కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ ప్రైవేట్ పాఠశాలలో కూడా ఏర్పాటు ఓపెన్ చేసి జిల్లా జిల్లాలో స్కౌట్స్ అండ్ గైడ్స్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా తెలియపరుచుకున్నాం. Thank you sir. Bharat scouts and గైడ్స్లో విద్యార్థులు జాయిన్ అవ్వడం వల్ల రెండు రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఒకటి సమాజానికి ఉపయోగము, రెండు విద్యార్థికి ఉపయోగము. ముందు సమాజానికి ఉపయోగం చెప్తానండి. సమాజంలో దేశభక్తి పెరుగుతుందండి. తర్వాత చెడు అలవాట్లు, చెడు సాంప్రదాయాలు లోనవరండి వాళ్ళు. ఎక్కడైనా అలాంటిది ఉన్నప్పటికీ ఈ విద్యార్థుల ద్వారా మనం సేకరించి అరికట్టడానికి అవకాశం ఉంటుంది. మంచి పౌరులు మనకి తయారవుతారండి. విద్యార్థికి వచ్చే ఉపయోగం ఏంటంటే ఇక్కడ మా దగ్గర ట్రైనింగ్ పొందిన తర్వాత తృతీయ సోపానము, రాజ పురస్కారం అనే రెండు రకాలైనటువంటి సర్టిఫికేట్స్ వస్తాయండి. రాజ పురస్కార సర్టిఫికేట్ అనేది గవర్నర్ ద్వారా ద్వారా వస్తుందండి. ఆ సర్టిఫికేట్ ఉంటే త్రీ పర్సెంట్ రిజర్వేషను మామూలుగా ఉద్యోగాల్లోని వి- విద్యా సంస్థల్లో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉందండి. త్రీ పర్సెంట్తో రిజర్వేషన్తో చాలామంది డాక్టర్ కోర్సు ఇప్పుడు చదువుతున్నారండి. మన ప్రాంతంలో దీని మీద దీనివల్ల అవేర్నెస్ లేదు. నార్త్ ఇండియాలో ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకుంటున్నారండి. ఇప్పుడిప్పుడే మన వాళ్ళు కూడా డెవలప్ అవుతున్నారు. త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వల్ల మెడికల్ సీట్లు, మంచి మంచి ఇంజనీరింగ్ కాలేజీలో సీట్లు ఈజీగా వస్తున్నాయండి. రైల్వేలో గ్రూప్ డి ఉద్యోగాలు ఓన్లీ తృతీయ సోపానం పాస్ అయితే ఇస్తారండి. వాళ్ళు ఏ టెస్ట్ రాయక్కర్లేదు. రాజ్య పురస్కారం లేనట్లయితే గ్రూప్ డి ఉద్యోగాలు పిలిచి ఇస్తున్నారండి. ఈ గుంటూరు జిల్లాలో చాలామంది ఈ ఉపయోగ దీన్ని ఉపయోగించుకుని చేస్తున్నారు. కాబట్టి మన ప్రాంతంలో కూడా విద్యార్థులు విస్తృతంగా జాయిన్ అయ్యి వాళ్ళు విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకున్నాం. Thank you sir.
చాలా గొప్ప విషయం. నిన్న నుంచి చూస్తున్నాను, చాలా బాగా నిర్వహిస్తున్నారు. అసలు ఆ స్కౌట్ అంటే ఎన్సిసి స్కౌట్ ఒకటే అనుకుంటారు, కానీ స్కౌట్ అనేటువంటిది పూర్తిగా కూడా సేవాభావం కలిగింది. అది ఇది సేవకు సంబంధించింది అనమాట. తర్వాత స్కౌట్ విద్యార్థులు ఏం చేయాలంటే రోజుకు ఒక మంచి పని చేయాలి. రోజుకు ఒక మంచి పని అంటే ఏంటో అని మీరు ఆలోచించవసరం లేదు. ఒక మంచి పని అంటే ఎవరన్నా ఒక వృద్ధుడు రోడ్డు దాటలేకపోతున్నాడు అనుకోండి, దాటించేది, అదొక మంచి పని. ఎవరికైనా నీరు అవసరమైంది ఇచ్చేది, లేదా ఎవరో ఒకరు హాస్పిటల్ వెళ్ళాలనుకున్నారు, అంత సేవ అనమాట. సేవ మీద మీ సిక్స్త్ క్లాస్ నుంచి మీకు కోర్సులు ప్రారంభమవుతాయి. ప్రథమ, ద్వితీయ సోపాన్, తృతీయ సోపాన్, అలాగే రాజ్య పురస్కారం వరకు కూడా ఉంటాయి. వీటి విలువ చాలామంది తెలియదు, చాలా ముఖ్యమైనది.
Please do like, share, subscribe.